దర్శిలో అర్ధాంతరంగా నిలిచిపోయిన డ్రైవింగ్ శిక్షణ పరిశోధన కేంద్రాన్ని దర్శి నియోజకవర్గ టీడీపీ నాయకురాలు డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి పరిశీలించారు. ఆమె మాట్లాడుతూ దక్షిణ భారతదేశంలో జాతీయ స్థాయిలో కలిగి ఉన్న ఈ పథకాన్ని దర్శిలో ఏర్పాటు చేసినందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కృతజ్ఞతలు తెలిపారు. జాతీయ స్థాయి డ్రైవింగ్ శిక్షణ పరిశోధనా కేంద్రం నిర్మాణాలను వేగవంతంగా చేపట్టి వీలైనంత త్వరగా పూర్తి చేస్తామన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఈ ప్రాజెక్టు నిర్మాణానికి 18.51 కోట్ల నిధులు విడుదల చేస్తూ రవాణా మంత్రి రాంప్రసాద్ రెడ్డి తొలి సంతకం పెట్టడం ఆనందాన్నిచ్చిందన్నారు. దర్శి అభివృద్ధికి ఇది తొలిమెట్టుగా ఆమె అభివర్ణించారు. ఈ ప్రాజెక్టు పూర్తయితే ఈ చుట్టుపక్కల ప్రాంతాల వారికి ఉద్యోగాలతో పాటు ఉపాధి లభిస్తుందన్నారు. ప్రాజెక్టు వివరాలను R&B DE Krishna లక్ష్మికి వివరించారు. కార్యక్రమంలో రవాణా శాఖ అధికారి రవికుమార్, దర్శి నగర పంచాయతీ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య, డాక్టర్ లలిత సాగర్, నాయకులు కె చంద్రశేఖర్, దారం సుబ్బారావు, గోపి, ఎర్రయ్య తదితరులు ఉన్నారు.
అభివృద్ధి విషయంలోనూ, యువతకు ఉపాధి కల్పించే విషయంలోనూ అసలు పట్టించుకోలేదు వైసీపీ ప్రభుత్వం అనే దానికి ఒక ప్రత్యేక నిదర్శనం. 2016లో మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో విజన్ ఉన్న నాయకుడు, ఒక ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్ట్ని, ఇది సౌత్ ఇండియాలో టాప్ ప్రాజెక్ట్ అవుతుంది ఫినిష్ అయితే. ఇంకొకటి పూణేలో ఉంది, దీనికన్నా చిన్న ప్రాజెక్ట్. 2016లో దర్శిలో శివరాజ్ నగర్కు తీసుకొచ్చి ఒక 20 ఎకర్స్ రాష్ట్ర భూమిని కేటాయించడం, 3 క్రోర్స్తో పనులు మొదలుపెట్టారు. తర్వాత 2019 నుండి ఎటువంటి పని చేయకుండా, నిర్మాణం పూర్తవకుండా ఇక్కడ ఈ డ్రైవింగ్ స్కూల్ అనేది పూర్తిగా వదిలేశారు, పట్టించుకోకుండా. దానికి ప్రూఫ్ ఇవన్నీ పగలగొట్టడం. ఈ 5 ఇయర్స్లో జరిగింది ఇది మాత్రమే. ఆనాడు ఎలక్షన్ ప్రచారంలో, ఎన్నికల ప్రచారంలో వాగ్దానాల్లో భాగంగా చంద్రబాబు నాయుడు గారు మన ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడ్డాక ఆయన చేపట్టిన డ్రైవింగ్ స్కూల్ని మళ్ళీ దానికి మోక్షం రావడం ఇవాళ. ఆ సందర్భంగా ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, అట్లాగే రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు బాధ్యతలు చేపట్టిన వెంటనే తొలి సంతకం ఈ ప్రాజెక్ట్ మీద చేసి 18.5 కోట్ల నిధులు మంజూరు చేశారు. వారికి, డోలా బాలవీరాంజనేయ స్వామి గారికి, మా బాబాయ్ గొట్టిపాటి రవి గారికి దర్శి ప్రజల తరపున కృతజ్ఞతలు. సుమారుగా 1000 మందికి శిక్షణ కల్పించే విధంగా సంవత్సరానికి, అట్లాగే ఎంతోమందికి ఉపాధి అవకాశాలు, భారీ వాహనాల డ్రైవర్లకు శిక్షణ ఈ ప్రాజెక్ట్ వల్ల చాలా మంచి ఉంది. డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ ఉపాధి అవకాశాలు మెరుగుపడే పరిస్థితి ఉంది. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు సారథ్యంలో ఏర్పడిన ప్రజాప్రభుత్వంలో మొదట్లోనే ఫస్ట్ శాంక్షన్ అయిన వాటిలో దర్శి అభివృద్ధికి నిధులు రావటం చాలా ఆనందంగా ఉంది. ఇట్లాగే ప్రతి దర్శి అభివృద్ధి కార్యక్రమాల్లోనూ మేము మాటిచ్చినవన్నీ అందరి సహకారంతో ముందుకు తీసుకెళ్తామని నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను.